శుభోదయం అండి, అందరికీ నమస్కారం. Sri_Matre_Namaha YouTube ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ షార్ట్ అప్లోడ్ చేయడానికి ఒక కారణం అయితే ఉందండి. ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్లో మనందరం విశేష పూజలు ఎలా చేసుకోవాలి, వాటి ప్రాముఖ్యత ఏంటి, చేసుకుంటే మనకు దక్కే ఫలితాలు ఏంటి, ఇలాంటివన్నీ మన వీడియోస్ చేసుకున్నాం. అలానే ఆ వీడియో ప్రకారం చాలా మంది చూసి పూజా విధానాలు అయితే చేసుకున్నారు. ఇప్పుడు ఈ విశేష పూజలు అంటే ఏమొస్తాయి? ఒక సాయిబాబా దివ్య పూజ అయితేనేమండి, కొన్ని వారాలు సంకల్పం చేసుకుంటాం. అలాగే నవరాత్రులు నెలలో ఆ విశేష నెలలో వచ్చే 9 రోజుల్ని నవరాత్రులుగా చేసుకుంటాం. ఒక మాస శివరాత్రి నెలలో ఒక రోజు, తర్వాత ఈ ఏకాదశి, ఇలాంటివన్నీ విశేష పూజల కింద లెక్కలోకి వస్తాయి కదండి. అవన్నీ మనం టైం ఉన్నా లేకపోయినా ఏదో ఒక సమయం చూసుకుని విశేష రోజులు కాబట్టి మనం పూజలు అయితే చేసుకుంటున్నాం. అయితే ఇవన్నీ చూసి నాకు సందేహం అయితే వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే విశేష పూజలు చేసుకుంటున్నాం, బాగానే ఉంది. ఇంట్లో నిత్య పూజ లేదా నిత్య దీపారాధన ప్రతిరోజు ఒకటే సమయానికి ఎంతమంది ఆచరిస్తున్నారు ఆ పూజ, నిత్య పూజని కానీ ఎంతమంది నిత్య దీపారాధన చేస్తున్నారు అనేది నాకు సందేహం వచ్చింది. అందుకోసం ఈరోజు ఈ షార్ట్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలియని విషయం ఏంటంటే, నిత్య దీపారాధన వల్ల లేదా ఇంట్లో రోజు నిత్య పూజ ఒకటే సమయానికి, రోజు ఒకే సమయానికి చేయాలన్నమాట. చేయడం వల్ల మనలో కానీ మన ఇంట్లో కానీ చాలా విశేషమైన మార్పులు చేర్పులు చేకూరుతాయి. అవన్నీ చెప్తే కాదు, మనం అన్ని ఆచరించి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అనమాట. నిత్య పూజకి అంత మహిమ ఉంది, నిత్య దీపారాధనకి కూడా. అయితే అందుకని నేను అనుకున్నాను, సరే విశేష పూజలు ఎలాగో చెప్తున్నాము, అలాగే ఈ నిత్య పూజకు సంబంధించి రోజు నేను పొద్దున్నే 8 లోపు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఇప్పటి వరకు ఈ నిత్య దీపారాధనని రోజు చేయలేని వాళ్ళు, లేకపోతే ఏ పరిస్థితి చేతైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే ఈ షార్ట్ చూసి ఇన్స్పైర్ అయ్యి రోజు వాళ్ళు కూడా నిత్య దీపారాధన చేసుకుంటారని, ఒకవేళ చేసుకునే వాళ్ళు ఉంటే మీకు అభ్యంతరం లేకపోతే నాకు మీ ఫొటోస్ దీపారాధన అయిన తర్వాత మీరు పూజా మందిరంలో కానీ మీ దేవుళ్ళని కానీ దీపంతో వెలుగుతూ ఫోటో ఒకటి తీసి నాకు అప్లోడ్ చేస్తే అది మన కమ్యూనిటీ వాల్లో షేర్ చేస్తాను. తద్వారా ఎక్కువ మందికి రీచ్ వెళ్ళి ఎక్కువ మంది నిత్య దీపారాధన అనేది రోజు ఇంట్లో నిత్యం అవలంబించుకుంటారు, ప్రాక్టీస్ చేస్తారు అనే సదుద్దేశంతో ఈ వీడియో, ఈ షార్ట్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.